అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరికి కూడా మోడీ గారు రూ. 15,000 అనేవి గిఫ్ట్‌గా అందిస్తున్నారని చెప్పేసి సోషల్ మీడియాలో వైరల్ అయితే కావడం అయితే జరుగుతుంది. ఇంతకీ ఆ గిఫ్ట్ మీకు వస్తుందా? రాదా? ఆ గిఫ్ట్ రావాలంటే ఏం చేయాలి? సో, దీనికి సంబంధించి గాను దాదాపుగా 1,00,000 కోట్లు అనేవి బడ్జెట్ అయితే కేటాయించడం అయితే జరిగింది కదా! అయితే ఈ యొక్క బడ్జెట్ సంబంధించి ఎవరికి ఇస్తారు? అలాగే ఎంప్లాయీస్‌కి ఇస్తారా? అన్‌ఎంప్లాయిడ్‌కి ఇస్తారా? ఇలా ప్రతి డౌట్స్ కూడా మీకు ఈ వీడియో క్లారిఫై చేస్తాను. అయితే దీనికి సంబంధించి కానీ మీ పేరు ఉందో లేదో ఎలా చెక్ చేసుకోవాలి? అలాగే దీనికి సంబంధించిన అర్హతలు ఏంటి? ఇలా ప్రతి అప్డేట్ కూడా మీకైతే తెలియజేస్తాను. మీరు చేయవలసిందల్లా వీడియోని చివరి వరకు చూడడమే. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్‌ని చూసినట్లయితే దయచేసి వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద కనబడుతున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. దీని ద్వారా నేను పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోకైతే లైక్ చేయండి. మరికొంతమందికి సమాచారం అయితే తెలుస్తది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. అయితే మీరిక్కడ చూసుకున్నట్లయితే మోడీ ప్రభుత్వం, సో, ఇక్కడ మోడీ గారు దేశవ్యాప్తంగా మనకి రూ. 15,000 అనేవి అందిస్తామని చెప్పేసి అన్నారు కదా! అయితే ఎవరికి అందించబోతున్నారో కూడా చెప్తానండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మోడీ ప్రభుత్వం ఈ యొక్క 1,00,000 కోట్లు అనేవైతే వికసిత్ భారత్ స్కీమ్ కింద మనకి అందిస్తామని చెప్పేసి ఇప్పుడు ఆగస్ట్ 15వ తేదీన ఇండిపెండెన్స్ డే 79వ ఇండిపెండెన్స్ డే సందర్భంగా తెలపడం అయితే జరిగింది కదా! ఇక్కడ చూసుకున్నట్లయితే ఎప్పుడు అందించబోతుంది, ఇలాగ ఎవరు అర్హులని చెప్పేసి కూడా చెప్తారండి. ఇక్కడ మనకి ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో అంటే ఇప్పుడు మనకి లక్ష రూపాయల కన్నా ఎవరికైతే తక్కువ శాలరీ వస్తుందో వాళ్ళకి ఈ యొక్క పథకం సంబంధించి ఎలిజిబిలిటీ అనమాట. ఇందులో చూసుకున్నట్లయితే 6 నెలలకు సంబంధించి గాను అంటే 6 నెలల లోపు కూడా మీరు పని చేస్తుంటే ఏదైనా కార్పొరేట్ కంపెనీలో కానీ ఎక్కడైనా కానీ రూ. 1,00,000 కన్నా జీతం తక్కువ వస్తుంటే మీకు ఈ పథకం అయితే వస్తుందన్నమాట. ఈ యొక్క 15,000 కూడా తొలి విడత కింద రూ. 7,000 జమ చేస్తారండి. తర్వాత మీరు సంవత్సరం కంప్లీట్ అయిపోయిన తర్వాత మిగిలిన రూ. 8,000 అనేవి జమ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. అయితే ఈ యొక్క పథకం సంబంధించి గాను ఉద్యోగులు వస్తే కాదండి, కంపెనీస్ కూడా ఇవ్వబోతుందండి మోడీ గవర్నమెంట్ అయితే. అయితే ఇక్కడ మనకి కార్పొరేట్ ఎంప్లాయీస్ సంబంధించి గాను చూసుకున్నట్లయితే ఇక్కడ ముఖ్యంగా ఎవరైతే ఈ యొక్క సంస్థను నడిపిస్తారో సో వారికి సంబంధించి కానీ 50 మంది కంటే తక్కువ ఎంప్లాయీస్ ఉంటే వారికి ప్రతి నెల కూడాని రూ. 3,000 అనేవి అందించడానికి అయితే సిద్ధమవుతుందన్నమాట ఈ యొక్క పథకం సంబంధించి గాను. సో చాలామంది అడుగుతున్నారు ప్రతి ఒక్కరికి వస్తుందని చెప్పేసి. అదంతా ఫేక్ న్యూస్ అండి. ఎవరికి కూడా ప్రతి ఒక్కరికి అయితే రాదనమాట. కొంతమంది మాత్రం అర్హులైతే వస్తుంది. కాకపోతే ఈ యొక్క ఉద్యోగస్తులకు సంబంధించి కానీ పీఎఫ్ ఫండ్ అయితే ఉండాలి కదా! సో పీఎఫ్ సంబంధించి ఈపీవీలో మీరు నమోదై ఉండాలండి. అలా ఎవరికైతే నమోదవుతుందో సో వారికి మాత్రం ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. అలాగే సంస్థలు చూసుకున్న కంపెనీస్ చూసుకున్నట్టు చిన్న చిన్న కంపెనీస్ సంబంధించి కానీ రిక్రూట్మెంట్ స్టార్ట్ చేస్తారు కదా! ఇద్దరికి ముగ్గురికి ఇస్తున్న వాళ్ళకైతే వారికి ప్రతి నెల రూ. 3,000 అందించడం జరుగుతుందండి. అయితే ఇది ఎలా అప్లై చేసుకోవాలని చెప్పి చాలామంది అడుగుతున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించి గాను ఈపీఓ ఫండ్ ద్వారా అయితే మీకైతే వస్తుందని మీరు మళ్ళీ అప్లై చేసుకోక్కర్లేదు. గవర్నమెంట్ ఇదంతా చెక్ చేసుకొని మీకైతే ఇస్తుందన్నమాట. అయితే దీనికి సంబంధించి కానీ ఎప్పటి వరకు కూడా దీనికి సంబంధించి ఎలిజిబిలిటీ అవుతుందని చెప్పేసి అంటున్నారు. మనకి ఆగస్ట్ 1వ తేదీ వరకు కూడా 2027 వరకు కూడా ఆ యొక్క ఎలిజిబిలిటీ అయితే ఉందన్నమాట. ఈ యొక్క ప్రక్రియ సంబంధించి కానీ టైం లైన్ అయితే. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఎలా వస్తుంది రూ. 15,000 ప్రతిదీ కూడాని. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.